హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితీ ఛానల్లో సిల్లీ ఫెలో నావెల్లోని నిన్నటి భాగంలో మిన్నారావు మినిస్టర్ ఎలా అయ్యాడు అంతవరకు చూశాం కదండి. మిగతా ఇప్పుడు ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో విందామండి. ఎమ్మెల్యే అయ్యాక అతని కన్ను మంత్రి పదవి మీద పడింది. కానీ ఎంత ప్రయత్నించినా అతనికి మంత్రి పదవి ఇవ్వలేదు. దాంతో మిన్నారావు పాత బస్తీలో మత కలహాలు సృష్టించి అరాచకాలు సృష్టించాడు. అతని బాధపడలేక అతని మొహన ఒక మంత్రి పదవి కొట్టేశారు. అప్పటి నుండి మంత్రి పదవి వెలగబెడుతూనే ఉన్నాడు. కాంగ్రెస్ పని అయిపోతుంది అని అంచనా కట్టి తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఆ తర్వాత ఎన్టీఆర్ వర్గంలోంచి చంద్రబాబు వర్గంలోకి దూకాడు. అలా తన పదవిని కాపాడుకుంటూ వస్తున్నాడు. చెప్పడం ఆపాడు వెంకట్రావు. అయితే చాలా పవర్ఫుల్ అన్నట్టే. నువ్వు రిక్షావాడంటే సిల్లీ ఫిలో అనుకున్నాను అన్నాడు బుచ్చిబాబు. అయితే అతను చెప్తే నా ట్రాన్స్ఫర్ ఆగిపోతుంది కదా. 99% ఆగిపోతుంది. కానీ అతను తన మాట వింటాడంటావా? సందేహంగా అడిగాడు బుచ్చిబాబు. తను ఎవరి మాట వింటాడో వాళ్ళతో చెప్పిస్తే తప్పకుండా వింటాడు అన్నాడు వెంకట్రావు. వెంకట్రావు అలా అంటుండగానే మినిస్టర్ మిన్నారావు కారు వచ్చి ఇంటి గేట్లోంచి లోపలికి దూసుకెళ్ళింది. మిన్నారావు వచ్చేశాడు. వెంకట్రావు లేచి నిలబడ్డాడు. ఇద్దరు మిన్నారావు ఇంటివైపు అడుగులు వేశారు. నువ్వు నా పక్కనే కులాసాగా నిలబడి ఫోజులు కొట్టకుండా నీకు ఒంట్లో బాగోలేదని, విజయవాడ నీళ్లు పడవని చెప్పు, కాస్త దీనంగా చెప్పు అన్నాడు వెంకట్రావు. అలా చెప్తే సిల్లీగా ఉండదా? సందేహంగా అడిగాడు బుచ్చిబాబు. ఉండదు. ఏ కారణం చెప్పకుండా ట్రాన్స్ఫర్ ఆపమంటేనే సిల్లీగా ఉంటుంది. ఇద్దరు గేటును సమీపించారు. గూర్ఖా ఇద్దరికి సెల్యూట్ కొట్టి లోపలకు పంపించాడు. ఏంటి అని హాల్లో ఉన్న పిఏ అడిగాడు. మినిస్టర్ గారిని కలవాలి, వీరేశం గారు పంపించారని చెప్పండి అన్నాడు వెంకట్రావు. పిఏ లోపలకు వెళ్ళి అర నిమిషంలో బయటకు వచ్చాడు. కూర్చోండి అన్నాడు ఇద్దరితో. ఇద్దరు సోఫా అంచున కూర్చున్నారు. మినిస్టర్ మిన్నారావు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తున్నారు. పిఏ లోపలికి బయటికి లోపలికి బయటికి పచార్లు చేస్తూ ఉన్నాడు. 5 నిమిషాలు 10 నిమిషాలు టైం గడుస్తూనే ఉంది. కానీ మినిస్టర్ మిన్నారావు బయటికి రాలేదు. మీరు మేము వచ్చినట్టు చెప్పారా? అక్కడ ఉన్న పిఏని సందేహంగా అడిగాడు వెంకట్రావు. చెప్పాకే ఆయన కూర్చోమని చెప్పారు అన్నాడు పిఏ. మరి ఇంకా రాలేదు కదా? మొహమాటంగా అన్నాడు వెంకట్రావు. అంటే చామ్ చామ్ hair cutting salon open చేసి అలసిపోయి వచ్చారు కదా, అందుకని కాసేపు నడుం వాలుస్తున్నారు.
అని చెప్పి బయటకెళ్ళిపోయాడు పిఏ. ఆ మాట విని అంతసేపు సోఫా అంచులో కూర్చొని ఉన్న వాళ్ళిద్దరూ తిట్టుకుంటూ వాళ్ళని వాళ్ళే తిట్టుకుంటూ పూర్తిగా వెనక్కి జరిగి రిలాక్స్ అయ్యారు. అరగంట గడిచింది. మినిస్టర్ మిన్నారావు హఠాత్తుగా బయటకు వచ్చాడు. అరమోడ్పు కళ్ళు వేసుకుని కాళ్ళు బార్లా చాపి సోఫాలో విశ్రమించిన వారిద్దరినీ చూసి, ఎవరిని? బుచ్చిబాబును వెంకట్రావును చూసి, వారిని అవ్వ, చామ్ చామ్ సెలూన్ను మీరే ఓపెనింగ్ చేసినట్లు అంత అలసిపోయారేంటయ్యా అన్నాడు వాళ్ళెదురుగా కూర్చుంటూ. ఈ హఠాత్ పరిణామానికి ఇద్దరు కంగారుగా లేచి నిలబడ్డారు. నా నా నమస్కారం సార్ అన్నారు కోరస్గా. మీరేనా వీరేశం పంపిన మనుషులు? ఇద్దరు వినయంగా చేతులు కట్టుకొని తలలు ఊపారు. వెంటనే మినిస్టర్ మిన్నారావు జేబులోంచి ఓ ఫోటో తీసి వాళ్ళ ముందున్న టీపాయ్ మీద పడేశాడు. వెంకట్రావు అయోమయంగా ఆ ఫోటో చేతిలోకి తీసుకున్నాడు. ఇద్దరు ఆ ఫోటోలోని వ్యక్తిని కళ్ళార్పకుండా చూస్తున్నారు. ఆ ఫోటోని మిన్నారావు ఎందుకు ఇచ్చాడో వాళ్ళకి అర్థం కాలేదు. కొంపదీసి రికమెండేషన్ గురించి ఈ ఫోటోలోని మనిషిని కలవమని చెప్తాడా ఏంటి అని అనుకుంటున్నారు. అంతలో ఠాప్ మని శబ్దం వినిపించింది. ఇద్దరు ఉలిక్కిపడి తలెత్తి చూశారు. టీపాయ్ మీద 100 రూపాయల నోట్ల కట్టలు 5 ఉన్నాయి. అంటే 50,000. ఆ డబ్బు తీసుకోండి అన్నాడు మినిస్టర్ మిన్నారావు. బుచ్చిబాబు ఉలిక్కిపడ్డాడు. ఈ మినిస్టరు చాలా మంచివాడిలా ఉన్నాడు. మనకి ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయించిందే కాక డబ్బు కూడా ఇస్తున్నాడు. 50,000. వెంకట్రావు చెవిలో సంబరంగా అన్నాడు బుచ్చిబాబు. నీ బొంద, అదేం కాదు, అందులో ఏదో తిరకాసుంది. బుచ్చిబాబుని చెవిలో తిట్టి, ఏంటి సార్ ఇది, 50,000 ఇస్తున్నారు అన్నాడు వెంకట్రావు పిన్నారావుతో. అంతేనయ్యా, నేను పూర్తి పని అయిన తర్వాతనే పూర్తిగా డబ్బులు ఇస్తాను. పని పూర్తి కాగానే మిగతా డబ్బులు ఇచ్చేస్తాను. ఆ ఫోటోలోని వాడిని జాగ్రత్తగా చూడండి, మరి కావాలంటే ఫోటోను కూడా తీసుకెళ్ళండి, కానీ వారం రోజుల్లోగా వాడు ఖతం కావాలి. వెంకట్రావు, బుచ్చిబాబు వాళ్ళ మధ్య బాంబు పడ్డట్టు ఉలిక్కిపడ్డారు. వెంకట్రావు చేతిలోంచి ఫోటో జారి కింద పడింది. వాడి పేరు, అడ్రస్, మిగతా వివరాలు ఇదిగో ఈ కాగితంలో రాసున్నాయి అంటూ మినిస్టర్ మిన్నారావు వెంకట్రావు చేతికి ఓ కాగితం అందించబోయాడు. కానీ వెంకట్రావు ఆ కాగితాన్ని అందుకోలేదు. వీడి కంటికి మనం ప్రొఫెషనల్ కిల్లర్స్ లాగా కనిపిస్తున్నామా అని అనుకుని తమని తాము ఓసారి చూసుకుని తర్వాత ఇద్దరు ఒకరినొకరు పట్టుకొని గొల్లుమన్నారు. ఏందయ్యా ఇది, మీలాంటి కరడుగట్టిన నేరగాళ్లకు ఇంత జాలిగుండ ఉండకూడదయ్యా, కసుక్కున తెగ నరికయ్యాలే.
ఆ నాయాలు నా రాజకీయ ప్రత్యర్థి నన్నెంతగా ఏడిపిస్తున్నాడో తెలుసా అన్నాడు మిన్నారావు. అది కాదు సార్, మేము మీరు అనుకుంటున్న మనుషులం కాదు, మేం వేరే పని మీద వచ్చాం సార్ అన్నాడు వెంకట్రావు బిక్క మొహం వేసుకొని. ఆ దెబ్బకి మినిస్టర్ మిన్నారావు కంగారు పడిపోయి కింద పడిన ఫోటోను తీసుకొని వివరాల కాగితంతో పాటు ఫోటోని వివరాల కాగితాన్ని జేబులో పెట్టేసుకున్నాడు. ఆ విషయము ముందుగా చెప్పొద్దయ్యా తేరితో. ఇంతకీ మీరెందుకొచ్చారు విసుక్కుంటూ అన్నాడు మినిస్టర్ మిన్నారావు. వెంకట్రావు చేతిలో ఉన్న పళ్ళు స్వీట్లు టీపాయ్ మీద పెట్టి జేబులోంచి వీరేశం ఇచ్చిన లెటర్ తీసి మిన్నారావుకి ఇచ్చాడు. మినిస్టర్ మిన్నారావు ఆ 4 లైన్ల ఉత్తరాన్ని కూడబలుక్కొని కూడబలుక్కొని 10 నిమిషాలు చదివి, అయితే నువ్వేనా బుచ్చిబాబువి అని అడిగాడు వెంకట్రావుని. కాదండి అతను అంటూ బుచ్చిబాబుని చూపించాడు వెంకట్రావు. బుచ్చిబాబు వెంటనే దీనంగా మొహం పెట్టి, సార్ ఆ హెడ్ ఆఫీస్ వాళ్ళు నన్ను అనవసరంగా ట్రాన్స్ఫర్ చేశారు సార్, నా ఆరోగ్యము అస్సలే బాగుండదు సార్, దానికి తోడు విజయవాడ నీళ్లు కూడా నాకు అస్సలే పడవు సార్, మీరు నన్నే రక్షించాలి అంటే మీరే రక్షించాలి సార్, అది ఇంకెవ్వరి వల్ల కాదు సార్ అన్నాడు గద్గద స్వరంతో. సర్లేవయ్యా, ట్రాన్స్ఫర్ అయిన ప్రతి ఒక్కరు చెప్పే మాటలు నువ్వు చెప్తున్నావు, ఆ ఫీలింగ్స్ మార్చు మొదలు, ఏదో ఒకటి చేసి నీ ట్రాన్స్ఫరు క్యాన్సిల్ చేయిద్దాంలే అన్నాడు మిన్నారావు. Thank you sir అన్నాడు బుచ్చిబాబు ఆనందంగా. ఈలోగా టీపాయ్ మీదున్న ఫోన్ మోగింది. మినిస్టర్ మిన్నారావు ఫోన్ ఎత్తి హలో అన్నాడు. ఓ అర నిమిషం పాటు అవతలి వారు చెప్పింది ఓహో అట్టానా అంటూ విన్నాడు. అయితే మీ మటన్ షాపు ఓపెనింగ్ చేయాలంటావు, సర్లేవయ్యా అట్టాగే, కానీ ఎప్పుడు? ఎల్లుండా? ఎల్లుండి పొద్దున్నా? సరే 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 సరే. ఇందాక నా చేత చామ్ చామ్ హెయిర్ కటింగ్ సెలూన్లో ఓపెనింగ్ చేయించారయ్యా, నాతోనే ఎవడికో క్రాప్ కూడా చేయించేశారు, బంగారు కత్తెరతో క్రాఫింగ్ చేశాను, ఆ కత్తెర నాకే ఇచ్చారు, చాలా గ్రాండ్గా చేశారనుకో, మీరు కూడా ఆ లెవెల్లో ఓపెనింగ్ చేయాలా? ఏంటి నా చేత కైమా కొట్టించి ఓపెనింగ్ చేయిస్తారా? అవ్వల్ రైటు, అట్టాగే, కానీ కైమా కొట్టడానికి మాత్రం బంగారు కత్తి తెప్పించండి అన్నాడు. అవ్వల్ రైటు అంటూనే బంగారు కత్తి తెప్పించండి అన్నాడు. ఏంటి ఆ స్తోమత మీకుంటే మాంసం షాప్ కాకుండా బంగారం షాప్ పెట్టుకునేవారా? అయ్యో అట్టా అంటారేంటయ్యా, అయ్యో అయ్యో, కనీసం వెండి కత్తెరన్నా తెప్పించండి. అలాగేనా, సరే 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 వచ్చేస్తానులేండి అని ఫోన్ పెట్టేశాడు మినిస్టర్ మిన్నారావు. ఎదవ నా కొడుకులు నాతో కైమా కొట్టిస్తారంట కానీ బంగారు కత్తి తెప్పించరంట పీనాసినాయాళ్ళు అని తిట్టి, మీరిక వెళ్ళి రండయ్యా, మీ సంగతి నేను చూసుకుంటాలే అన్నాడు. ఇద్దరు మరోసారి thanks చెప్పి వెళ్ళబోతుంటే, వెళ్ళిపోమ్మనగానే వెళ్ళిపోవటమే, నేను చెప్పే మరో మాట విని వెళ్ళండి అన్నాడు. ఏంటి సార్ అడిగాడు బుచ్చిబాబు. నీ ట్రాన్స్ఫర్ ఆపడానికి 5,000 ఇవ్వాలి, రేపు ఉదయమే పట్టుకొచ్చి ఇచ్చేసేయి అన్నాడు. బుచ్చిబాబు తెల్ల మొహం వేశాడు. ఏంటయ్యా అలా చూస్తావు, మా వీరేశం చెప్పాడు కాబట్టి 5,000, లేకపోతే ఇట్లాంటి కేసులకి 10,000కి తక్కువ నేను తీసుకోనే తీసుకోను. బుచ్చిబాబు అలాగే సార్ అంటూ తల వెంకట్రావు బుచ్చిబాబుకి కనుసైగ చేశాడు. బుచ్చిబాబు వెంటనే అలాగే సార్ అంటూ తల ఊపాడు. 4 రోజులు గడిచాయి. ఆఫీసులో ఓ రోజు ఫ్యూన్ వచ్చి, సార్ మిమ్మల్ని అయ్యగారు పిలుస్తున్నారు అని బుచ్చిబాబుకి చెప్పాడు. బుచ్చిబాబు రాస్తున్న ఫైల్ పక్కన పెట్టి ఏకాంబరం క్యాబిన్లోకి వెళ్ళాడు. పిలిచారా సార్ అడిగాడు బుచ్చిబాబు. రాబోయ్ రా, మొత్తానికి నువ్వో టంగు టపాస్కాయబోయ్ అన్నాడు ఏకాంబరం. అంటే అది తిట్టా పొగడతా సార్ అయోమయంగా అడిగాడు బుచ్చిబాబు. పొగడితే లేవోయ్, నీకో గుడ్ న్యూస్, నీ ట్రాన్స్ఫర్ ఆర్డరు క్యాన్సిల్ అయింది. ఇప్పుడే హెడ్ ఆఫీస్ నుండి లెటర్ వచ్చింది, అది చెప్దామనే పిలిచాను. మొత్తానికి సాధించావోయ్, కంగ్రాట్స్. Thank you sir. బుచ్చిబాబుకి సంతోషంతో గట్టిగా కేక పెట్టాలని అనిపించింది. కానీ ఏకాంబరం అర్థం కాని తిట్లు తిడతాడేమోనని భయపడి ఊరుకున్నాడు. ఇంకా నీ సీట్లోకి వెళ్ళి జాగ్రత్తగా పని చేసుకో ఏం అన్నాడు ఏకాంబరం. అలాగే సార్ అని క్యాబిన్ బయటకు వచ్చి బుచ్చిబాబు ఇక సంతోషాన్ని ఆపుకోలేక యాహూ అని పెద్దగా అరిచాడు. లోపలున్న మేనేజర్ ఏకాంబరం ముందు ఉలిక్కిపడి లోపలున్న మేనేజరు ఏకాంబరం ముందు ఉలిక్కిపడి తర్వాత గట్టిగా తిట్టుకున్నాడు. బుచ్చిబాబు పెట్టిన కేకకి హాల్లోని అందరూ ఘోరంగా ఉలిక్కిపడ్డారు. హెడ్ క్లర్క్ సదాశివం ఇంకు బాటిల్ని టేబుల్ మీద వంపేసుకున్నాడు. ఎవరు ఈయన పెట్టిన కేకకు. టైపిస్టు లత కళ్ళు గడగడా వణికి పూర్తిగా ఒక సెంటెన్స్ మొత్తం తప్పుల తడకల టైపు కొట్టింది. ఈయన అరుపు పాడుగాను అనుకుంటూ నోట్లో చీరకొంగు దోపుకొని గుడ్ల నీరు కుక్కుకుంటూ కుమిలిపోసాగింది లత. ఏంటమ్మా ఏమైంది కంగారు పడుతూ అడిగాడు సదాశివం. బుచ్చిబాబు పెట్టిన కేకకి ఒక సెంటెన్స్ మొత్తం తప్పు టైప్ చేశానండి. బాధతో ఊగిపోతూ అంది లత. దానికి అంత బాధపడాలా మా ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు సదాశివం. మీరు అలానే అంటారండి. ఈ లెటర్ని తీసుకొని నేను బాస్ క్యాబిన్లోకి వెళ్ళాను అనుకోండి, వెళ్తే ఆయన ఏమంటాడో తెలుసా? ఏ కిల్లారి కిత్తివనో టివ్వాల టివ్వివనో నన్ను బూతులు తిట్టేస్తాడు కుమిలిపోతూ అంది లత. అది కూడా నిజమేనమ్మా, పోనీ ఓ పని చేయరాదు, ఆ పేపర్ తీసేసి మళ్ళీ ఇంకో పేపర్ పెట్టి టైప్ చేసేయొచ్చుగా. నిజమే, కానీ మళ్ళీ బుచ్చిబాబు అరవరని నమ్మకం ఏంటి? కళ్ళు తుడుచుకుంటూ అడిగింది లత. ఏ బాయ్, ఇంకా అలా అరవుగా? అడిగాడు హెడ్ క్లర్క్ సదాశివం బుచ్చిబాబుని. లే సార్, సిగ్గుపడుతూ అన్నాడు బుచ్చిబాబు. అరవడంటలే అమ్మా, నువ్వు మళ్ళీ ఫ్రెష్గా టైప్ చెయ్యి. అయినా ఈసారి అరిస్తే బాస్ బయటకొచ్చి అర్థం కాని బూతులు తిట్టి ఆయన్ని చీల్చి చెండాడేయడు అన్నాడు సదాశివం. అది నిజమేలేండి అంది లత టైప్ మిషన్ నుంచి ఆ కాగితాన్ని తీసి మరి ఇంకో కాగితాన్ని పెట్టేసుకుంటూ. ఇంతకీ నువ్వు అంత ఆనందంగా అరవడానికి కారణమేంటి బుచ్చిబాబు? బాస్ నిన్నేమైనా డింగాల డిప్పి అని పొగిడాడా? అడిగాడు సదాశివం. అంత అదృష్టం నాకెక్కడిది కానీ నా ట్రాన్స్ఫర్ ఆర్డరు క్యాన్సిల్ అయినట్టు హెడ్ ఆఫీస్ నుండి లెటర్ వచ్చింది. ఇప్పుడే బాస్ పిలిచి చెప్పాడు, అందుకు అన్నాడు బుచ్చిబాబు. ఓ, అయితే స్వీట్ ఇయ్యాల్సిందే. ఓ తప్పకుండా. బుచ్చిబాబు ఫ్యూన్తో స్వీట్స్ తెప్పించి అందరికీ పంచాడు. ఇదే అండి ఇవాళ ఎపిసోడు. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలు, ప్రేమ మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనమందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎల్లవేళలా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి.